మిత్రులారా, ఇంకొక విషయాన్ని నేను చెప్పబోతున్నాను. My humble request, please చాలా జాగ్రత్త వినండి. అసలు ఎమ్మెల్యే అండదండతో ఎట్లా నాలాని కబ్జా చేసిండో మీరు వినాలి. హైడ్రా వీళ్ళకి పని చేయదా అని నేను సూటి ప్రశ్న నేను చెప్తే దయచేసి వినండి. ఇక్కడ క్లియర్ కట్గా ఉంది ఫ్రెండ్స్. ఏముందంటే ఇది పెద్ద లోతైన నాలా చూడండి. జిహెచ్ఎంసీ లోతైన నాలా డ్రైన్ హెచ్చరిక, ప్రవేశం లేదు, చెత్త మట్టి వ్యర్థాలు వేయకూడదు, వేసేవారు శిక్ష అర్హుడు, commissioner G H M C ward number nineteen Saroornagar circle five అట. ఇది ఇక్కడ ఇంగ్లీష్లో కూడా రాశారు. అర్థమైందా? ఇది నాలా, అర్థం కింద నాల ఉంటుంది. అయితే నాలాని కబ్జా చేసుకుంటూ ఇంటిని కట్టిండు ఎవరు అనేది కూడా నేను చెప్తా. ఇగో ఇది వార్త మీకు చూపించాలి కదా, ఒక విషయం నేను చూపిస్తా వినండి, దయచేసి వినండి. ఎట్లా ఎట్లా కట్టిండో నేను చూపిస్తా. ఇది వీడియో. ఇదంతా నాలా. ఈ నాలా మీ నాల ఉందా? ఈ నాలకి కనీసం టూ మీటర్స్ కూడా లేదు, వన్ మీటర్ కూడా లేదు. ఇగో ఇగో ఇల్లు కట్టిండు. ఇగో ఇది నాల, ఇదంతా నాల కనిపిస్తుంది నాల. ఇగో ఇక్కడ ఇల్లు కట్టిండు. నా ఎంత ఒక మూడు నాలుగు ఫ్లోర్ల ఇల్లు కట్టిండు ఇక్కడ. ఏం చెప్పాలి చెప్పి ఇక అర్థమైందా? ఇంకో వీడియో కూడా అంటే హైడ్రా రూల్స్ ప్రకారం కనీసం నాలాకు ఒక పది మీటర్ల దూరం ఉండాలి, కానీ సార్ రెండు మీటర్ల దూరం కూడా లేదు. అదొకటి. ఇంకొక వీడియో చూపిస్తా. ఇగో ఇదంతా ఇదంతా ప్లేస్ ఉంది ఇక్కడ, అర్థమైందా? ఇగో చూడండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంటే వెనక నుండి నాలా వెళ్తుంది, కొంచెం దీనికి ఆనుకుని నాలా వెళ్తుంది. అంటే గతంలో ఆల్రెడీ కట్టుకున్నారు కదా, మరి దాన్ని ఏం చేయాలంటే అది నేను మాట్లాడలే. నూతనంగా అసలు నిర్మాణం చేపట్టవద్దు. నూతనంగా నిర్మాణం జరిగితే మేము ఊరుకోం, హైడ్రా ఉంది, పనితనం చూపిస్తుంది, హైడ్రా కూల్చేస్తుంది అంటున్నాం కదా, మరి ఇదే ఎందుకు కూల్చట్లే, అసలు దీనికి పర్మిషన్ ఉందా అని మాట్లాడితే కనుక బాగా గమనించండి. ఇది అది కూడా నేను చూపిస్తాను. పర్మిషన్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు బాగా వాస్తవం తెలుసుకోవాలి. ప్రభుత్వ నియమ నిబంధనలు ఎల్బీ నగర్ జోన్ జిహెచ్ఎంసీలో గోల్మాల్ గోవిందా. అర్థంగా ఏకఛత్రాధిపత్యం వహిస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు ప్రభుత్వ నిబంధనలు బేఖతారు చేస్తూ ఇష్టానుసారంగా నిర్మాణ అనుమతులు. అర్థమైందా? స్ట్రోమ్ వాటర్ పైప్ లైన్పై భవన నిర్మాణ అనుమతులు సరూర్నగర్ సర్కిల్ ఫైవ్లో భవన నిర్మాణ అనుమతులు నిరాకరణ. ఎల్బీ నగర్ జోనల్ ఆఫీసర్లు నిర్మాణ అనుమతులు ఎలా సాధ్యం? సరూర్నగర్ లోతట్టు ముంపు ప్రాంతం తేలికపాటి వర్షానికి నదులను కుంటలు తలపిస్తుందట. అర్థమైందా? ఇగో ఇక్కడ నిర్మించిన అప్పుడు గతంలో ఇది నిర్మిస్తున్నప్పుడు దిగిన దించిన ఫోటో. రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణ అనుమతులకు సంబంధించి పలు విభాగాలు విభజించింది. Domestic, commercial, open space, buffer zone, F T L, conversion zone, manufacture zone ఇలా పలు రకాలుగా ప్రజా అవసరాలకు అనుగుణంగా విభజించింది. వీటికి పలు నియమ నిబంధనలు సూచించింది ప్రభుత్వం. సరూర్నగర్ సర్కిల్ ఫైవ్ పరిధిలో సర్వే నెంబర్ రెండులో భవన నిర్మాణ అనుమతుల కోసం కొందరు దరఖాస్తు చేసుకున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు పలుమార్లు సైట్ విజిట్ చేసి స్ట్రామ్ వాటర్ పైప్ లైన్ గుర్తించి భవన నిర్మాణ అనుమతులను థర్టీ బై ఫైవ్ అంటే సారీ ముప్పైవ తేదీ ఐదో నెల అంటే మేలో రెండు వేల ఇరవై రోజున టౌన్ ప్లానింగ్ అధికారులు రిజెక్ట్ చేశారు. సరూర్ నగర్ టౌన్ ప్లానింగ్లో ఫైల్ రిజెక్ట్ అవ్వడం అవ్వడంతో అనంతరం కట్ చేస్తే ఎల్బీ నగర్ జోనల్ ఆఫీసులో ఈ భవన నిర్మాణ అనుమతులు దరఖాస్తు చేసుకో ఆ టౌన్ ప్లానింగ్ జోనల్ అధికారులు ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రోజున అనుమతులు ఇచ్చారు. ఒకటే అధికారి కదా, అర్థం అధికారులు సేమ్ కదా, అదే ప్రభుత్వ ఉద్యోగం కదా. అక్కడ సరూర్ నగర్ టౌన్ సరూర్ నగర్లో ఏమైందంటే పర్మిషన్ క్యాన్సిల్ అయింది, పర్మిషన్ రిజెక్ట్ చేశారు. ఎందుకంటే అది ఏ జోనో ఇక్కడ చెప్పారు, సారీ అది దేని కింద వస్తుందో చెప్పారు. దేని కింద వస్తుంది ఇదిగోండి, స్ట్రోమ్ వాటర్ పైప్ లైన్ గుర్తించి స్ట్రోమ్ వాటర్ పైప్ లైన్ గుర్తించేసి అక్కడ భవనం కట్టదు, కడితే ప్రాబ్లం అవుతుంది, భవిష్యత్తులో అగ్ని ప్రమాదాలు కావచ్చు, భవిష్యత్తులో భవనం మొత్తం కూలిపోతే ప్రమాదం జరిగితే మళ్ళీ మా అధికారులు అంటారని చెప్పేసి వాళ్ళు ముందే ఆలోచించి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలే. కానీ ఎప్పుడు ఇవ్వలే పర్మిషన్? ముప్పై తేదీ ఐదు నెలలు రెండు ఇరవై మూడు పర్మిషన్ ఇవ్వలే వాళ్ళకు. పర్మిషన్ ఎప్పుడు వచ్చిందట? ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై నాలుగులో పర్మిషన్ తీసుకున్నారట. ఎట్లా వచ్చింది పర్మిషన్ చెప్పండి? ఇంకో సబితా ఇంద్రారెడ్డి పక్కన ఉంటాడు, ఇంకో సబితా ఇంద్రారెడ్డి దగ్గరట. ఇప్పుడు ఈ సబితా ఇంద్రారెడ్డి ఏమంటాడంటే మా మనిషి వదిలిపెట్టు, మా మనిషి వదిలిపెట్టు అంటారట ఎప్పటికీ. ఇక మా మనిషి ఏం కాదు అని చెప్పడం, ఇక వీళ్ళు పనులు చేస్తారు. అంటే అధికారులు అందటం, రాజకీయ నాయకులు అందరితో అందరితో వీళ్ళు ఏం చేస్తారు, ఇలాంటి పనులు చేసుకుంటారు. ఇది ఇల్లీగల్ కాదా? ఆ నాలా మీద కట్టడం నేరం కాదా? నాలాకు ఆనుకుని కట్టడం నేరం కాదా? ఎంత ఎంత దూరం, ఎన్ని ఫీట్ దూరం, ఎంత మీటర్ దూరం ఉండాలి? ఇక వీళ్ళకి సెక్షన్లు జీవోలు బాగా తెలిసేమో, ఏం తెలుసు వీళ్ళకు? చదువురాని సందరి ఎమ్మెల్యేలు మంత్రులు గతంలో చలమణి అవుతున్నాడు, ఇప్పుడు కూడా చలమణి గిట్టిన ఉండేది పరిస్థితి. అరే వ్యవస్థలో మార్పు కోరుతూ మేము పోరాటం చేస్తున్నాం, కనీసం కొంచెం ఉండట్లా ఉండక్కర్లే. నాలా మీద కబ్జా చేసి కడతారు. హైడ్రా వెంటనే ఈ బిల్డింగ్ కూల్చాలి, హైడ్రా వెంటనే ఈ బిల్డింగ్ కూల్చాలి, ఒత్తిడి తీసుకొస్తాం, ఖబర్దార్ చెప్తున్నా, అసలు వినే ప్రసక్తి లేదు. ఓ ఈ కాలనీలో వెళ్ళి మాట్లాడితే ఇక కో ఇక ఇతని పేరేంది, కొండ కొండల రెడ్డి, అబ్బో కొండల రెడ్డి, అబ్బో కొండల రెడ్డితో పెట్టుకోవద్దు, ఏమైతే పెట్టుకుంటే ఎమ్మెల్యే మనిషిని, ఎంపీ మనిషి, మంత్రి మనుషులం, ఏ ఇక్కడ ఎవరికి భయపడే రోజులు రోజులు లేవు, ఎవరికి భయపడే రోజులు లేవు. గమనించండి, వెంటనే ఈ భవనాన్ని కూల్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఖబర్దార్.
లోన.
అందుకే డైరెక్ట్ లోన్ చేసి పొద్దున్నే పోసుకోవాలి.